అమ్మా లైసెన్స్ ఉందా నీకు బండి ఎవరుదమ్మా మీ పేరెంట్స్ నెంబర్ అమ్మా సార్ మీకు బండి ఎందుకు ఇచ్చాడు అడుగుతా మీకు లైసెన్స్ లేదు తలకి హెల్మెట్ లేదు ఏంటమ్మా మరి బండి నడపకూడదు కదమ్మా అప్లై చేసి రాకపోతే మీ పేరెంట్స్ నెంబర్ అన్నమా సార్ మాట్లాడుతు ట్రాఫిక్ రూల్స్ తెలుసు అమ్మా మీకు ట్రిపుల్ రైడింగ్ వెళ్ళకూడదు అని తెలియదు హెల్మెట్ పెట్టుకోవాలని తెలుసా మరి తెలుసుకోవడం ఎందుకు పాటించట్లేదు లైసెన్స్ లేకుండా బండి నడపకూడదు హెల్మెట్ లేకుండా బండి నడపకూడదు బండి మీద ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు మీరు చేసి నా ఫెన్సే పెట్టుకోరుకోరు ఎన్న ఫోర్ మంత్స్ అవుతుంది హెల్మెట్ మీరు కొనుక్కోరు ఇంకా వాళ్ళ ఇచ్చాక వెయిట్ చేస్తా ఉంటారు అలాగే బండి అయితే పంపించడం లేదమ్మా అయితే మీ పేరెంట్స్ రావాలి మీరు బండి సీజ్ చేయాలి నమస్తే అమ్మా నేను ట్రాఫిక్ వేస్తాను మాట్లాడుతున్నాను అలా కాదమ్మా ఇప్పుడు మీ పిల్లల సేఫ్టీ మీకు ఇంపార్టెంట్ కాదమ్మా లైసెన్స్ అప్లై చేయడం కదమ్మా పిల్ల మీ పాప ముగ్గురు నెక్కించిన బండి మీద తిరుగుతుంది అమ్మా ట్రిపుల్ రేటింగ్ ఎలా బండి మీద ఎగ్జామ్స్ ఇంపార్టెంట్ అమ్మా లైఫ్ ఇంపార్టెంట్ అమ్మా అమ్మా మీ బండి రిలీజ్ చేయాలంటే మీ లైసెన్స్ ఉన్న లేకుండా మీ ఇంట్లో వస్తే పంపిస్తాను లేకపోతే బండి పంపించేది లేదమ్మా